My home ఇది పేరు కాదు, ఒక మహా సామ్రాజ్యం. దాని అధినేత Jupally Rameswar Rao. జూపల్లి సామాన్య మానవుని నుంచి అసామాన్య శక్తిగా ఎదిగిన వ్యక్తి. భారతీయ వ్యాపారవేత్తల్లో అగ్రస్థానంలో నిలిచిన Jupally Rameswar Rao తెలుగువాడు కావడం తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా కుడికిళ్ల గ్రామంలో పుట్టిన ఆయన తన పేరును ప్రపంచానికి పరిచయం చేశాడు. జూపల్లి జీవన ప్రస్థానంలో ఎన్నో మలుపులు, ఎత్తుపల్లాలున్నాయి. కానీ ఆయన ఎక్కడా విశ్రమించలేదు. అలుపెరగని సూర్యుడిలా తన శక్తిని కిరణాల్లా వివిధ రంగాల్లోకి విస్తరింపజేసి కనీ విని ఎరుగని అద్భుత వెలుగులను విరజిమ్మారు. 1955 సెప్టెంబర్ 16న సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన జూపల్లికి తొలినాళ్ల నుంచే డాక్టర్ కావాలని కోరిక ఉండేది. కానీ అందుకు తగిన వనరులు అందుబాటులో ఉండేవి కావు. పైగా ఆయన 7 ఏళ్ల ప్రాయంలో తండ్రి కాలం చేశారు. ఏదో ఒక విధంగా 7వ తరగతి వరకు సొంత ఊళ్ళోనే విద్యాభ్యాసం చేశారు. అయితే ఆ రోజుల్లో చదువుకోవాలంటే కరెంటు ఉండేది కాదు. అంధకారంలోనే కొంతవరకు రాణించారు. అనంతరం ఉన్నత చదువుల కోసం మహబూబ్నగర్ జిల్లాకు వలస వచ్చారు. డిగ్రీలో బీఎస్సీ పట్టా పొందడంతో రామేశ్వరరావు అన్న బీఈడీ చేసి టీచర్గా వెళ్లమని అన్నారు. కానీ తనకు వైద్య వృత్తిపై ఉన్న మక్కువతో పొట్టి శ్రీరాములు హోమియో వైద్య కళాశాలలో చేరి డాక్టర్ పూర్తి చేశారు. బీహెచ్ఎంఎస్ తరువాత 1979లో 6 నెలల పాటు దిల్సుఖ్ నగర్లో ప్రాక్టీస్ కూడా చేశారు. ఇక్కడే జూపల్లి జీవితం కీలక మలుపు తిరిగింది. వైద్యం కొనసాగిస్తూనే పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పరిచయం ఏర్పడింది. హయత్ నగర్లో తక్కువ ధరకు ప్లాట్ కొనుగోలు చేసి కొంత లాభానికి అమ్మారు. ఆ తర్వాత వైద్య వృత్తిని పక్కన పెట్టేసి పూర్తిగా రియల్ ఎస్టేట్ పైనే ఫోకస్ చేశారు. ఇలా జీవితకాలం సాగుతూ ఉండగా 1990లో చినజీయర్ స్వామితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపుకు దారితీసింది. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆధ్యాత్మిక చింతన అనే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు జూపల్లి. ఈ క్రమంలోనే సిమెంటు పరిశ్రమపై గాలి మళ్లింది. 1996లో నష్టాల్లో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీని తీసుకుని maha cement పేరుతో తిరిగి ప్రారంభించారు. దానిని టేకోవర్ చేసినప్పుడు వరుసగా నష్టాలొచ్చాయి. నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల బాట పట్టించడానికి 2 ఏళ్లు రాత్రింబవళ్లు కష్టపడ్డారు. దీనికోసం అప్పటి వరకు ఉన్న ఆస్తులన్నీ అమ్మేశారు. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో తన వ్యూహాత్మక శక్తితో లాభాల బాట పట్టించారు. ఇలా రియల్ ఎస్టేట్, సిమెంట్ ఫ్యాక్టరీని హ్యాండిల్ చేస్తూ my home అనే నిర్మాణ సంస్థను నెలకొల్పారు. తక్కువ ధరకు ఫ్లాట్లను నాణ్యమైన రీతిలో నిర్మించి ఇచ్చేలా సరికొత్త వ్యాపారానికి శ్రీకారం చుట్టారు. ఇది అనూహ్యమైన విజయాన్ని అందించింది. ఇలా ఒకే రంగంలో ఉండటం ఇష్టం లేక ఇతర రంగాలకు విస్తరించాలని సంకల్పించారు. అప్పటికే దక్షిణ భారతదేశంలో maha cement మంచి పేరుతో మార్కెట్లో గణనీయమైన లాభాలను గడించింది. దీంతో తన దృష్టిని మీడియా రంగం వైపు మళ్లించారు జూపల్లి. TV9, 10 టీవీల ద్వారా జర్నలిస్టులను ప్రోత్సహిస్తూ అప్పటి వరకు ఉన్న న్యూస్ ఛానళ్లలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. మీడియా రంగంలో కూడా తనకు మంచి పేరు ప్రఖ్యాతలు లభించాయి. దీంతో నిర్మాణ రంగాన్ని మరింత విస్తరించారు. ప్రస్తుతం my home Vihanga, my home Mangala, my home Krishi, my home Garva, my home 99, my home Tridasha అనే డజనుకు పైగా ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. రామేశ్వరరావుకు సామాజిక చింతన కూడా కాస్త ఎక్కువే. ఆయన పుట్టిన ఊళ్ళో ఉండే యువకులందరికీ ఉద్యోగాలిచ్చారు. 10వ తరగతి ఫెయిల్ అయిన వారికి కూడా ట్రాన్స్పోర్ట్ విభాగంలో జాబ్స్లో చేర్చారు. సొంతూళ్ళలో ప్రభుత్వ స్కూల్ను దత్తత తీసుకుని అభివృద్ధి చేశారు. శంషాబాద్ ఏరియాలో దాదాపు 14 నుంచి 16 మంది డాక్టర్లతో హోమియో ఆసుపత్రి నెలకొల్పి పేదలందరికీ ఉచితంగా వైద్యం చేయిస్తున్నారు. ఇలా నిర్మాణ రంగంలోనే కాకుండా సామాజిక పరంగా జూపల్లి చేస్తున్న అరుదైన సేవలను గుర్తించి 2017లో ఎం వెంకయ్యనాయుడు జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అందుకున్నారు. అదే ఏడాది హెచ్ఎంటీవీ బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డ్స్ను కూడా అందుకున్నారు. ఈయన సేవలను గుర్తించిన అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. తనకు రాజకీయాలంటే ఇష్టం లేదని వచ్చిన అవకాశాన్ని సున్నితంగా తోసిపుచ్చారు. అయితే 2021లో టీటీడీ పాలక మండలి బోర్డు సభ్యునిగా నియమించింది జగన్ సర్కార్. ఇక ఇదంతా ఒక ఎత్తైతే ప్రస్తుతం వినోద రంగంలో కూడా అడుగుపెట్టారు Jupally. Aha media and broadcasting private limited అంటే ఆహా ఓటీటీ వేదికపై గీతా ఆర్ట్స్తో కలిసి భాగస్వామ్యం కుదుర్చుకున్నారు జూపల్లి. ఇక వీరి ఆస్తులు టర్నోవర్ విషయానికొస్తే హురున్ గ్లోబల్ రిచ్ లిస్ట్ 2024 లెక్కల ప్రకారం Jupally Rameswar Rao $4 బిలియన్ నికర విలువతో ప్రపంచంలో 942వ ర్యాంకులో ఉన్నారు జూపల్లి. అలాగే హైదరాబాద్లో టాప్ 10 బిలియనీర్ జాబితాలో 4వ స్థానంలో ఉన్నారు. ఇలా సామాన్య కుటుంబం నుంచి వచ్చి అందరంత ఎత్తును అధిరోహించిన జూపల్లి ప్రస్థానం ఎందరికో స్ఫూర్తిదాయకం. డాక్టర్, పారిశ్రామికవేత్త, మీడియా పర్సనాలిటీ, ఆధ్యాత్మికవేత్త, మానవతావాది, అపర కుబేరుడైన జూపల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆయన ఎందరికో ఆదర్శంగానే కాకుండా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ తోడు నీడగా కూడా నిలుస్తున్నారు. ఇంతటి చరిత్ర కలిగినప్పటికీ సింప్లిసిటీయే ఆయన భూషణం. ఇదే my home విజయ రహస్యం.